నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, శని త్రయోదశి దీన్ని శనికి పవిత్రమైనదిగా భావిస్తారు. రేపు శనివారం త్రయోదశితో కూడి వస్తుంది. ఈ త్రయోదశితో వచ్చే శనివారం రోజున కనుక ఆయన్ని పూజిస్తే మీకున్న కష్టాల నుంచి మీరు తొందరగా బయటపడచ్చు. ఈ రోజుటి వీడియోలో శని భగవాను ప్రసన్నం చేసుకోవడానికి, అలానే శని భగవాను నుంచి వచ్చే బాధలు పోగొట్టుకోవడానికి ఎలాంటి నియమాలు పాటించాలి, ఇక్కడ చెప్పబోయే దీపదాన పరిహారాన్ని ఎన్ని వారాల పాటు పాటించాలి, మీరు చేసే దీపారాధన ఏ దిక్కున, ఎవరి ముందు, స్తోత్రం, విధి విధానాలు ఇవన్నీ కూడా వన్ బై వన్ తెలుసుకుందాం. గ్రహదోషాలను తొలగించుకోవడానికి అర్ధాష్టమి శని కానీ, ఏలినాటి శని కానీ, శని బాధల నుంచి తీవ్రంగా ఇబ్బంది పడేవాళ్ళు ఆ బాధల నుంచి బయటపడడానికి ఈ శని త్రయోదశి రోజున చేసుకుని ఒక మంచి దీపారాధన చూపించబోతున్నాను. మనం ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి సప్తమ స్థానం బాగోకపోతే మన డబ్బులు ఇచ్చినవి తిరిగి రావు. మనం ఎప్పుడు కూడా ఐశ్వర్యం వైపుకి ముందుకి అడుగు వేయాలంటే శక్తివంతమైన ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. దాంతోపాటుగానే విష్ణు భగవానుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. శని బాధలు కూడా తొలగిపోతాయి. ఏదైతే శని భగవాను నుంచి నెగిటివ్ దృష్టి అనేది పడుతుందో అప్పుడు అక్కడున్న పనులు సరిగ్గా జరగవు. మనకు రావాల్సిన డబ్బులు రావటం లేదు, అలానే మనం అప్పులు చేస్తున్నామంటే ఎక్కడో చోట శని భగవానుడి యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇక్కడ చూడబోయే పరిహారం కనుక మీరు చేసుకుంటే ఆ బాధల నుంచి మీరు చాలా వరకు బయటపడతారు. ఈ దీపదాన పరిహారాన్ని శనివారం రోజున మీరు చక్కగా ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకున్న తర్వాత ముందుగా మీరు స్నానం చేయడానికి ముందుగా నువ్వుల నూనెతో చక్కగా మర్దన చేసుకోండి. ఎందుకంటే శనిగ్రహ దోషాల నుంచి మీరు బయటపడడానికి ఈ పద్ధతులను పాటిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఆ రకంగా నువ్వుల నూనెతో మర్దన చేసుకొని తలస్నానం చేయండి. తర్వాత పూజ గదంతా కూడా ఒకసారి శుభ్రం చేసుకుని మీరు ఏడు శనివారాల వ్రతం చేసే పని అయితే అక్కడ కానీ, లేదంటే ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామివారికి ఉదయం పూజ చేసుకుంటారు కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామివారి యొక్క పటానికి గంధం, కుంకుమ, పూలు పెట్టి ముందుగా వినాయకుడికి పూజ చేసుకోవాలి. ఇక్కడ చెప్పుకునే ఈ దీపారాధన శని భగవానుడికి చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అయితే ఈ దీపారాధన చేసుకునే విధానము ఎలా చేయాలి, ఏ దిక్కున పెట్టాలనేది వన్ బై వన్ తెలుసుకుందామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కానివారు ఎవరైనా మీలో ఉంటే కనుక కొత్తవారు, మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటుగానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అని నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఓకేనండి. ఇక మన విషయానికి వెళ్దాం. మీరు వెంకటేశ్వర స్వామివారికి పూజ చేసుకోవడానికి ముందే కొంత ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ శని భగవానుడికి చేసుకునే పరిహారం అని చెప్పుకున్నాం కాబట్టి ఇత్తడి, రాగి, వెండి ఇలాంటి ప్లేట్స్ని మాత్రం తీసుకోకండి. స్టీల్ ప్లేట్ మాత్రమే తీసుకోండి పరిహారానికి.
మనం మామూలుగా చేసుకునే పూజలకి స్టీల్ ప్లేట్స్ని వాడం, కానీ ఇక్కడ శని భగవానుడికి చేసే పూజ కాబట్టి స్టీల్ ప్లేట్ తీసుకోవాలి. మీరు భోజనం చేసిన ప్లేట్స్ కానీ టిఫిన్ చేసిన ప్లేట్స్ అలాంటివి ఉంటాయి కదండి, వాటిని మాత్రం దీపారాధనకు వాడకండి. చక్కగా వాటికి వీటికి వాడకుండా ఉన్న ప్లేట్ తీసుకోండి. ముందైతే ఆ ప్లేట్కి అంతా కూడా పసుపు కుంకాలు పెట్టండి. ఈ పూజని ఎర్లీ మార్నింగ్ చేసుకోవాలి కాబట్టి కాస్త ముందుగానే లేచి ఒక ఫైవ్ మినిట్స్ ముందుగానే లేచి ప్రిపేర్ చేసుకోండి. ఆ ప్లేట్కి అంతా కూడా బొట్లు పెట్టుకున్న తర్వాత జిల్లేడాకులు తీసుకోండి. ఒక ఐదు జిల్లేడాకులు తీసుకోండి. ఐదు ఆకులు దొరకనట్లయితే మూడైనా తీసుకోండి. వీటిని ముందు రోజే తెచ్చుకోండి. ఎందుకంటే మార్నింగ్ చేసుకునే పూజ కాబట్టి కాస్త ఉదయాన్నే చే తెచ్చుకోవడం కాస్త కష్టం ఉంటుంది కాబట్టి ముందుగానే తెచ్చుకోండి. ఇక మీరు చేసుకోవాలనుకున్న రోజున వాటిని ముందుగానే చక్కగా క్లీన్ చేసుకొని ఆ ఆకులకి కాస్త పసుపు కుంకుమ బొట్లు పెట్టండి. ఇక ఈ పూజా పరిహారానికి ఉపవాసం కూడా చేయవలసి ఉంటుంది. ఎలా అంటే శనివారం రోజున మన వెంకటేశ్వర స్వామివారికి పూజ చేసుకుంటాం. ఉపవాసం ప్రతి ఒక్కరు కూడా ఉంటారు కాబట్టి దాంతో పాటుకుని శనీశ్వరుడికి కూడా పూజ చేసుకుంటున్నారు. దాంట్లోనే ఉపవాసాన్ని సరిపెట్టుకోవచ్చు. అలానే వీలున్నంత వరకు ఏ పని చేసినా కానీ ఈ రోజున మౌనంగా ఉండడము, ఎదుటి వారిని తిట్టడం కానీ, అలానే ఏదైనా అనరాని మాటలు మాట్లాడడము, ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం ఇలాంటివి మాత్రం చేయకుండా ఉండాలి ఈ రోజున. ఈ రోజునే కాదండి, ఎప్పుడైనా సరే మనం లైఫ్లో ఇతరులను బాధ పెట్టకుండా అవతల వాళ్ళకి హాని చేయకుండా ఉంటే కనుక ఆ శని భగవానుడి కృప మన మీద ఎప్పుడు ఉంటుంది. మనల్ని చల్లగా చూస్తాడు, మన లైఫ్ బాగుంటుంది. ఆ రోజు మొత్తం కూడా మీరు బాధపడుతూ ఉండడం అలాంటివి చేయకుండా ఉండండి. గొడవలు పెట్టుకోకండి, కొంత ప్రశాంతంగా ఉండడానికి చూడండి. ఇంట్లో ఎప్పుడు గొడవలు ఉన్నా కనీసం అంటే ఒకవేళ మీ ఇంట్లో ఎప్పుడు చూసినా గొడవలు ఉన్నా కానీ కనీసం ఆ రోజున గొడవలు లేకుండా చూసుకోండి. అలా ఉంటేనే శనిదేవుడికి నచ్చుతుందట. ఈ విధంగా మీరు జిల్లేడు ఆకులన్నిటికీ కూడా చక్కగా పసుపు కుంకాలు పెట్టేసేసుకోండి. ఈ జిల్లేడు ఆకులంటే శనీశ్వరుడికి చాలా ప్రీతికరమని చెప్తారు. తప్పకుండా జిల్లేడు ఆకులతోనే చేసుకోవాలి ఈ పరిహారాన్ని. ఆ రకంగా స్టీల్ ప్లేట్లో పెట్టిన తర్వాత ఆకుల్ని ఆకుల మీద కాసిన నువ్వులు, అలానే కొద్దిగా మినుములు, మినుములు అంటే నల్ల మినుములు ఉంటాయి కదా, వాటిని వేయండి. ఇవన్నీ కూడా శని భగవానుడికి చాలా ప్రీతికరమని చెప్తారు. ఈ విధంగా మీరు మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత మీ పూజ గదిలో మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ కానీ, లేదంటే అక్కడ ప్లేస్ లేకపోతే పడమర దిక్కును కానీ అక్కడంతా కూడా మీరు ఒకసారి క్లీన్ చేసుకుని స్టీల్ ప్లేట్ అనేది పెట్టుకొని ఇక్కడ నేను చూపించిన విధంగా మీరు చేసుకోవాలి. దేవుడి గదిలో చేసేటట్లయితే ఆ వెంకటేశ్వర స్వామి వారి దగ్గర ఈ దీపారాధన చేసుకోండి. శనిగ్రహ దోషాలు ఏమైనా ఉంటే కనుక వాటి నుంచి మీరు బయటపడతారు. లేదంటే పడమర దిక్కున దీపారాధన చేసుకుని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకోవాలి. ఈ దీపారాధన శనీశ్వరుడికి దీపదానం చేసిన లెక్కకొస్తుంది. ఆ జిల్లేడాకుల మీద మినుములు నువ్వులు వేసి ఒకే ఒక్క మట్టి ప్రమిదను తీసుకోండి. దానిలో నువ్వుల నూనె వేసుకుని ఒక తొమ్మిది ఒత్తులను వేసుకోవాలి. ఇక్కడ తొమ్మిది ఒత్తులను కలిపి సన్నగా వేసి నేను చూపిస్తున్నానండి, మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు. తొమ్మిది నల్ల ఒత్తులు వేసుకోవాలి. వీటిని మనమే ఇంట్లో చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాస్తంత కాటుకుని తెల్లని కాటన్ ఒత్తులకి పట్టించి వాటిని ఒత్తుల కింద ఉపయోగించుకోవచ్చు.
ఆ విధంగా తొమ్మిది ఒత్తులు వేసుకుని నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవాలి. ఆ దీపారాధనలోనే దేవుడు ఉన్నాడని భావించుకొని కొద్దిగా నువ్వులు, కొద్దిగా మినుములు, అంటే చిటికెడు చిటికెనైనా సరే కాసినని వేసి ఒక చిన్న బెల్లం ముక్క ఆ దీపారాధన ప్రమిదలో వేసి ఆ తర్వాత శని భగవానుడికి తాగడానికని ఒక స్టీల్ గ్లాసులో మంచి నీటిని పెట్టి దండం పెట్టుకోండి. ఈ దీపారాధన ఇంట్లో చేసుకోవచ్చనే అనుమానాలు మాత్రం పెట్టుకోకండి. ఇంతవరకు మన ఛానల్లో చెప్పుకునే ప్రతి పరిహారాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, సైడ్ ఎఫెక్ట్స్ ఎలాంటివి లేని వాటిని చెప్పుకుంటూ వస్తున్నాను ఇప్పటి వరకు. మీరు ఎలాంటి సందేహం పెట్టుకోని అవసరం లేదండి, చక్కగా చేసుకోండి. చాలా మంచి దీపారాధన. ఈ పరిహారం చేసుకుంటే కనుక ఆ శని భగవానుడి అనుగ్రహం మీకు కలిగి మీకున్న కష్టాల నుంచి మీరు బయటపడతారు. మీరు దేవుడి గదిలో చేసినా కానీ ఈ దీపారాధన, లేదంటే పడమర వైపు చూస్తున్నట్లుగా కానీ పెట్టుకోవచ్చు. ఒకవేళ అక్కడ సరైన ప్లేస్ లేకపోతే పడమర దిక్కున ఇందాక చెప్పుకున్నట్లుగా చేసుకోండి. ముందుగా గణేశుడికి పూజ చేసుకోండి. మొదటి పూజ ఆయనకే కాబట్టి చేసుకొని శనీశ్వరుడి యొక్క నవగ్రహ స్తోత్రం చదువుకోండి. ఆయనకి ఈ దీపారాధన దానం చేస్తున్నట్లుగా మీరు భావం చేసుకొని చేసుకోండి. ఈ రోజునే కాదండి, ప్రతిరోజైనా సరే నవగ్రహ స్తోత్రం చదువుతూ ఉండండి, చాలా మంచిది. నవగ్రహాల్లో ఏదో ఒక గ్రహం మీ జాతకంలో బలహీనంగా ఉండొచ్చు. మీరు ప్రతిరోజు చదువుతూ ఉంటే గనక ఆ గ్రహాల నుంచి వచ్చే ఏమైనా ఇబ్బందులు ఉంటే గనక అవన్నీ కూడా తొలగిపోతాయి. అలా చదువుకుంటూనే మన ఛానల్లో చెప్పుకునే మంచి మంచి పరిహారాలు చేసుకుంటూ ఉంటే కనుక అవన్నీ కూడా సక్సెస్ అవుతాయి మీకు. ఈ శనివారం రోజున ఈ దీపారాధన చేసి నవగ్రహ స్తోత్రంతో పాటు శని దేవుడికి సంబంధించిన శని స్తోత్రాలు కూడా ఉంటాయి, వాటిని కూడా చక్కగా పఠించండి. అలా పారాయణం చేసుకున్నా కానీ చక్కగా బాగుంటుంది. ఒకవేళ చదవలేని వాళ్ళు కనీసం ఆడియో అయినా సరే వినండి. ఇక మీరు ఏదైతే ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామివారికి పూజ ఎలా చేసుకుంటారో అలానే పూజను కంటిన్యూ చేసుకోండి. ఈ శనివారం రోజున తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ రకంగా చేసుకోండి. ఎందుకంటే ఈ శనివారం శని త్రయోదశితో కూడి వస్తుంది కాబట్టి తప్పకుండా చేసుకోండి. అయితే ఆకులను ఏం చేయాలి దీపారాధన అదంతా అయిన తర్వాత అని మీకు అనుమానం రావచ్చు, అడుగుతారేమో, చెప్తానండి. ముందైతే ఈ ఒక మాట వినండి. మీరు ఈ శనివారం రోజున మాత్రం మీరు పశువులకు కానీ మూగజీవాలకు కానీ అలానే పేదవారికి కానీ ఏదో ఒక రూపేణ దానంగా ఇచ్చిన శనీశ్వరుడు అనుగ్రహిస్తాడు. కాకికైనా సరే కనీసం ఆహారం పెట్టండి ఈ రోజున. దానికి తోడు చాలామంది ఏంటంటే కాకులు అసహ్యించుకుంటూ ఉంటారు, నల్లగా ఉంటుంది, అది పొడిస్తే ఏదో జరుగుతుంది, ఇలా చాలామంది అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరు శని బాధలు పోవాలంటే కాకికి ఆహారం పెట్టండి. శని బాధల నుంచి తీవ్రంగా ఇబ్బంది పడేవాళ్ళు ఖచ్చితంగా ఈ రోజున పెట్టండి కాకికి. ఆ కాకికి ఎలాంటి ఆహారం పెడితే శనిదేవుడు అనుగ్రహిస్తాడు అనేది చూసుకున్నట్లయితే మీరు వండిన మొదటి అన్నం ముద్దలో కొద్దిగా బెల్లం ముక్క, కొద్దిగా నువ్వులు వేసి కలిపి ఆహారంగా పెట్టండి. ఇలా చేయడం వల్ల ఏలినాటి శని అయినా సరే, అర్ధాష్టమి శని, పూర్వజన్మ శని కానీ అలాంటి శని దోషాలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా తొలగిపోతాయని మన శాస్త్రమే చెప్తుంది.
సరే, ఇక ఈ దీపారాధన చేసిన తర్వాత జిల్లేడాకులు ఏం చేయాలన్న మాటకు వెళితే కనుక వాటిని శనివారం రోజున మీరు చక్కగా ఈ దీపారాధన అంతా కూడా చేసుకుంటారు కదండి. తర్వాత రోజున అంటే ఆదివారం రోజున ప్రమిదతో సహా వాటన్నిటినీ కూడా తీసేసి ఒక చిన్న కవర్లో కానీ ఒక పేపర్లో కానీ తీసి పెట్టుకుని ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో వేయండి. స్టీల్ ప్లేట్ కాదండి, ఆకులు అలానే ప్రమిదతో సహా మొత్తం కూడా తీసేయండి. లేదంటే మీకు దగ్గరలో పారే నీళ్లు ఉంటే కనుక నీళ్ళల్లో నిమజ్జనం చేసేయండి. అది ఇంకా ఉత్తమం, చాలా చాలా మంచిది. పారే నీళ్లు ఉంటే కనుక తప్పకుండా తీసుకువెళ్ళి నిమజ్జనం చేయడానికి చూడండి. మాకు చుట్టుపక్కల ఎక్కడ కూడా పారే నీళ్లు లేవండి, కాలువలు కూడా ఏమీ లేవండి అంటారా? ఎక్కడైనా సరే తొక్కని ప్రదేశంలో దూరంగా ఎక్కడైనా తీసుకువెళ్ళి వదిలేసి రండి. ఈ శని త్రయోదశి రోజు నుంచి మీరు మొదలుపెట్టి ఈ రకంగా మీరు ఏడు శనివారాల పాటు చేయాలి. అంటే ప్రతి శనివారం చేస్తూ ఏడు శనివారాలు చేయండి. ఇప్పుడు చూపించిన విధంగా జిల్లేడు ఆకులు పెట్టుకోండి, దీపారాధన చేసుకోండి. నెక్స్ట్ డే మీరు నిమజ్జనం చేస్తూ ఉండాలి. ఇలా మీరు ప్రతి శనివారం ఒక ఏడు శనివారాల పాటు చేయండి. ఈ రకంగా చేయడం వల్ల శనిదేవుడికి మీరు దీపదానం ఇచ్చినట్లవుతుంది. ఈ రకంగా మీరు చేయడం వల్ల ఏడు శనివారాల పాటు చేయడం వల్ల మీ జీవితంలో శనిగ్రహం నుంచి వచ్చే బాధలు ఏమైనా ఉంటే కనుక వాటి నుంచి బయటపడతారు. శనిదేవుడు అంటే మనం చేసే పనుల నుంచి మనల్ని విముక్తి చేస్తాడు. చేయరాని పనులు చేయకుండా మంచి మంచి పనులు చేస్తూ వెళితే కనుక ఆయన అనుగ్రహం మనకు తొందరగా లభిస్తుంది. ఈ విధంగా దీపారాధన చేసుకోండి. కాకికి అన్నం పెట్టడమా, ఒకవేళ అన్నం పెట్టడం కాస్త కష్టమైన పని అయితే మీకు దగ్గరలో ఎక్కడైనా నల్ల కుక్కుంటే కనుక కనిపిస్తే కనుక కాస్త పిలిచి రొట్టె కానీ అన్నంలో కాస్త నల్ల నువ్వులను కలిపి ఆహారాన్ని పెట్టండి. ఆ రకంగా చేసినా కానీ శని బాధలు తొలగుతాయి. ఎవరి కర్మ ఫలితాన్ని వారు చేసిన కర్మలు, అది మంచి కర్మలైతే మంచి ఫలితాలు పొందుతారు, చెడు కర్మలైతే చెడు ఫలితాలను పొందుతారని మన పురాణాల్లోనే చెప్పబడింది. కర్మ ఫలితాల నుంచి తొందరగా బయటపడాలంటే ఇప్పుడు చెప్పుకున్న విధంగా నియమాలను చక్కగా పాటించండి, దీపారాధన చేసుకోండి, దానం చేయండి. ఇవన్నీ చేయడం వల్ల చక్కగా ఆ శనీశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారు. మునుముందు మీరు ఏ పని తలపెట్టినా కానీ ప్రతి పనిలో కూడా సక్సెస్ మీదే ఉంటుంది. తప్పకుండా మీరు అందరూ కూడా చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇక వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.